Yummy. Hello, hi, welcome to my channel Mango Lovers. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మ్యాంగో ఐస్. మ్యాక్సిమం అందరికి ఇష్టమే ఉంటుంది మామిడి పండు. ఇది నేను ఫస్ట్ టైం చేశాను. ఇది రసాలు. ఇంకా వేరే భాషలో ఏమంటారో నాకు తెలియదు, కానీ తెలుగులో అయితే రసాలు అంటారు ఆంధ్రాలో. ఇది ఇంటికి వెళ్ళాను, ఇంటికి వెళ్ళినప్పుడు అప్పుడు చేశాను. ఇది మామిడి పళ్ళు అవి కోసుకున్నాను. దీని టేస్ట్ అయితే చాలా నచ్చింది, అందుకే ఐస్ డిఫరెంట్గా చేద్దామని చేశాను. ఇలా మామిడి ముక్కలు అవి కోసుకొని ఒక కప్పులో నేను పిండాను. ఇలాగా జ్యూస్ వచ్చింది. ఇలాగా పండు అయితే అంత గట్టిగా ఏం లేదు, అందుకే చేతితోటి ఇలా అంటే వచ్చేసింది. నేను ఇది మిక్సీ లేకుండానే చేశాను. ఇది ఫోర్క్ తోటి ఇలా ఇలా కలిపాను. ఇలాగా మెత్తగా ఉండడం వల్ల బేగా అయిపోయింది. దాని తర్వాత ఇంకా కొంచెం ఇంకా మ్యాంగోలు అవి వేసి చేశాను. దాని తర్వాత పాలు అవి వేసాను. టేస్ట్ అది ఎలా ఉంటుందని చూద్దామని పాలు కూడా వేసాను. పాలు కూడా వేసాను. పాలు వేయడం వల్ల కొంచెం స్వీట్ తగ్గిపోతుందేమో అని చెప్పి మళ్ళీ కొంచెం పంచదార అది వేసాను. కొంచెమే వేసాను, నేను స్వీట్ అది చాలా తక్కువ తింటాను. దాని తర్వాత మళ్ళీ ఇవి వచ్చేసి సజ్జువ గింజలు అంటారు. అమ్మ చెప్పింది మంచిది సమ్మర్లో తింటాయని, అందుకే వేసాను ఇందులో. చూద్దామని ఎలా వస్తుందని ట్రై చేద్దామని. దాని తర్వాత ఇది ఇందులో వేస్తున్నాను, ఎలా వస్తుందేమో అని అందుకే నేను కొంచెమే చేశాను. మీరు ఎప్పుడైనా మ్యాంగోతో ఇలా ట్రై చేశారా? కామెంట్ చేయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం ఇలా చేయడము. ఇది వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను ఇది. దాని తర్వాత ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది ఈవినింగ్ ఆఫ్టర్నూన్ పెట్టాను, ఈవినింగ్ అయితే తీసాను నేను. ఎలా వస్తుందేమో అని బాగానే వచ్చింది. ఆ సజ్జువ గింజలు కూడా కనిపిస్తున్నాయి బ్లాక్గా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. Thanks for watching. Yummy yummy.